హలో అందరికీ, ఈరోజు వంకాయ తోటలో నుంచి లేత వంకాయలు కోసుకొని వంకాయ ఫ్రై చేస్తున్నాము. ఫస్ట్ వెళ్ళైతే తోటలోకి వెళ్ళి వంకాయలు కోసుకుంటున్నాము. అప్పటికప్పుడు కోసుకొని చేసుకుంటే ఆ కూర మాత్రం టేస్ట్ వేరే లెవెలేనండి. ఇట్లా సన్నగా పొడుగ్గా తరిగే పొడుగ్గా ఉన్న వంకాయలు తీసుకొని సన్నగా ముక్కలు తరుక్కోవాలి. వంకాయ ఫ్రై అంటే వంకాయ ఫ్రై, దాంట్లో ఏమీ వేయకూడదండి. అట్లనే మనము వంకాయలు కోసేసుకున్నాము. ఎండ మాత్రం అద్దిరిపోతుంది వంకాయలు కోసేటప్పుడు. గుడ్డు తల మీద పడితే ఆమ్లెట్ అయ్యేంత ఎండలో ఉంది, ఎండ ఉంది ఈరోజు. సరే, అట్లనే సన్నగా లేత వంకాయలు కోసుకుంటే చాలా బాగుంటుంది. కోసుకున్న వెంటనే మనం కూర చేసుకుంటే ఆ టేస్ట్ ఇంకో లెవెలే. సరదాగా ఒకరోజు ఇలాగా వంకాయలు కోసుకుని వచ్చి కూర చేసాము. మంచి ఎండాకాలం, వాళ్ళు ఎట్లా కోస్తారా అనిపించింది. బస్తాలు బస్తాలు మేము ఒక అరకిలో కోసేవారికే నువ్వా నేనా అనుకుంటూ పంచుకొని కోసుకున్నాము. అలా కోసుకొచ్చిన వంకాయలు సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో తగినంత నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపుకేసుకోవాలి ఫస్ట్. ఆ పోపు కొంచెం చిటపడి లాటిన తర్వాత దాంట్లోకి కరివేపాకు, అలానే కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నారంటే మంచి అరోమా వస్తుందండి. అంతవరకు మనము వేయించుకోవాలి. అవి కొంచెం మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత దాంట్లో పసుపు వేసుకుందాం. దీంట్లో ఇంకేం వంకాయ ఫ్రై అని అంటే ఆ వంకాయ ఫ్రై అనండి, దీంట్లో ఏమీ లేదు, ఇదే మసాలా, ఇదే పోపు, ఉప్పు కారం వేయాలి. అలానే ఇప్పుడు సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న వంకాయలు మంచిగా ఉప్పు నీళ్ళలో నానబెట్టి రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ నానబెట్టి ఆ వంకాయలు నూనె లేకుండా నీళ్లు పిండి ప్యాన్లో వేసేసుకుందాం. నూనె నీళ్లు మాత్రం ఉండకూడదండి, నీళ్లు మంచిగా మొత్తం అంతా పోయేటట్టు ఉంచుకొని ఆ వంకాయలు ఆ మసాలాలో వేసుకోవాలి. పప్పుచారులోకి ఇలా వంకాయ కూర నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఉత్త వంకాయ కూరతో రైస్ కూడా కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, పోపు వేసాను. పోపు పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముద్ద, తగినంత పసుపు వేసి ఈ వంకాయలకు మంచిగా ఈ మసాలా అంతా పట్టేంత వరకు ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి.
కొంచెం హైలోనే పెట్టి ఒక నిమిషం పాటు వేయించేసి, ఇప్పుడు కనురెక్కకుండా ఉండాలి అని అంటే మనం ఉప్పు వేసేసుకోవాలి కదా, ఉప్పు వేసేసుకుందాం. తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటే సరిపోతుంది. ముక్కు ఉప్పు వేసుకున్నాక మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఉప్పు వేసేసుకున్నాం, మంచిగా ఒకసారి కలిపెట్టేసుకొని మనము మూతేసుకున్నాం, మగ్గిపోతాయి అవి. మంచిగా మగ్గనిద్దామండి. పర్ఫెక్ట్గా ఒక ఐదు పది నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా మగ్గి ఉంటాయి. మరి ఒక్కసారి కలియబెట్టుకొని, నూనె కొంచెము ఎక్కువే పడుతుందండి వంక ఫ్రైలల్లో మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అదే మనం దీంట్లో టమాటాలు ఏమైనా వేసి వేయాలనుకున్నప్పుడు నూనె తక్కువ వేసుకోవచ్చు. ఇంకా కొంచెంసేపు మగ్గనిద్దామండి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు, మళ్ళీ రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చుకొని ఇప్పుడు మసాలా కారం వేస్తున్నానండి. దీంట్లో మసాలా కారం చూసారు కదా, అల్లం సారీ వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ దీంట్లోనే ఉంటాయి ఈ కారంలోనే. ఆ మసాలా కారం వేస్తేనే ఈ కూరకి టేస్ట్. ఆ మసాలా కారం వేసి ఒక్క నిమిషం పాటు మళ్ళీ మూత లేకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టి మంచిగా మగ్గనిద్దాం. ఆ కారము ఆల్రెడీ ఫ్రై చేసినవే ఉంటాయి మసాలా కారం అంటే. మరి ఒక్కసేపు మంచిగా అరమ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మూత తీస్తే ఇలా నూనె పైకి తేలిందండి. ఇప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి, అంతేనండి. ఇంకా దించేసి మనము డిష్ అవుట్ చేసేసుకుందాం. కూర అయిపోయింది కదా, ఇంకా డిష్ అవుట్ చేసేసుకొని తినేయడమేనండి. చాలా టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై. Thanks for watching.